నమస్కారం అండి. ఇప్పుడు రాహు కేతులు అనగా మనం వాళ్ళని ఛాయాగ్రహాలు అంటాం. వాళ్ళకి శరీరం లేదు, కాకపోతే ఛాయాగ్రహాలు అనేది. ఆయన ఏంటంటే మనకి సూర్యుడు ఒక షాడో, చంద్రుడు ఒక షాడో, అదే రిఫ్లెక్ట్ చేసేది రాహుకేతులు. రాహుకేతులు అనగా ఛాయాగ్రహం అంటే ఏంటంటే మన కార్మిక్ డిపాజిట్స్ ఏమున్నాయో దాన్నంతా చూపించేది ఈ ఛాయాగ్రహాలే. వీళ్ళు ఏంటంటే మన డిఎన్ఏలో ఉన్నటువంటి మన పాస్ట్ ఇంప్రింట్స్, మన కార్మిక్ ఇంప్రింట్స్ అన్నీ చూపించేది రాహుకేతులే. వాళ్ళ మన జాతకంలో ఎక్కడ ఉందో రాహుకేతులు, అది మేజర్ సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్ మన లైఫ్ ఏ డైరెక్షన్లో వెళ్తుంది అనే దానికి చెప్పడానికి. ఇప్పుడు రాహుకి కేతుకి సెపరేట్ సెపరేట్ టైటిల్స్ ఉన్నాయి. రాహు అనగా మనం పితృకారకుడు అంటాం. అదేలాగా రాహునేమో మాంగళ్యకారకుడు అని కూడా అంటాం. మంచి పేరు ఆయనకి, మాంగళ్యకారకుడు అనేది పేరు. సో మనకి జీవితంలో జరిగేటువంటి మేజర్ చేంజెస్ అంటే మనం ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళేటప్పటికి ఒక టైటిల్ మనకు వస్తుంది. ఇప్పుడు అబ్బాయిగా ఉన్నాడు, ఆయనకి పెళ్ళయిన తర్వాత తనకి భర్త అనే ఒక పేరు రావడం, పెళ్ళయిన తర్వాత ఆవిడకేమో భార్య అనే పేరు రావడం, తల్లి అనే పేరు రావడం, తండ్రి అనే పేరు రావడం, ఇటువంటి విషయాలన్నీ రాహుకేతుల ఒక ఇన్ఫ్లుయెన్స్ వల్లనే జరుగుతుంది. అదేలాగా జనరల్గా నేమ్ చేంజ్ అన్నీ చేస్తారు కదా, ఆ నేమ్ చేంజ్ అనేది చేసేటప్పుడు 100% అక్కడ రాహుకేతుల ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటానే ఉంటుంది. బేసిక్గా రాహు క్యారెక్టర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఏంటంటే పాత విషయాలు చాలా రుచికరంగా చూస్తారు. ఇప్పుడు 20sలో ఉంటారు, కాకపోతే ఏంటంటే 70sలో సాంగ్ అంతా చాలా ఇష్టంగా చూస్తారు. ఇళయరాజా సాంగ్స్, తర్వాత ఎంఎస్వి సాంగ్స్ అటువైపు వెళ్ళిపోతారు, ఘంటసాల సాంగ్స్ అదంతా వాళ్ళకి చాలా నచ్చుతుంది. అదేలాగా వాళ్ళకి ఓల్డ్ ఆర్కిటెక్చర్, టెంపుల్ హిస్టరీ, అదేలాగా టూరిజం, ఇదంతా వీళ్ళకి చాలా ఇష్టం. ట్రావెల్ చేయడం, కార్ నడపడం, లేకపోతే బైక్ నడపడం, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్కి వెళ్ళడం, అట్లాగే ఒంటరిగా, ఇటువంటి విషయాలు చాలా నచ్చుతుంది. అదేలాగా ఇప్పుడు ఉన్న మెడికల్ ఫీల్డ్ అంతా మేజర్ సపోర్టింగ్ ప్లానెట్ ఏంటంటే రాహు. ఇప్పుడు బయోమెడికల్ ఎయిడ్స్ అని చెప్పేది మనకి key hole surgery, scan, CT scan, ఆ స్కాన్, ఈ స్కాన్, ఈవెన్ ల్యాబ్ రిపోర్ట్స్, ఈ అన్నిట్లో మనకి రాహు ఒక పెద్ద పాత్ర ఉంది. అదేలాగా మనం చూస్తే ఎలక్ట్రానికల్ developments, research oriented studies, ఇవన్నీ రాహు ఒక కాంట్రిబ్యూషన్. లాజిస్టిక్స్ వాళ్ళదే, ఏవియేషన్ సెక్టర్స్ వాళ్ళదే. అదేలాగా మనకి కేతు అని చూసేది ఏంటంటే కేతుని జ్ఞానకారకుడు అంటాం. అందరూ అన్ని గ్రహాలు మీరు కర్మ చేయండి, దానికి తగ్గట్టు మనకి ఫలితాలు వస్తాయి అంటారు. కేతు ఒక్క గ్రహం ఏంటంటే ఉల్టాగా చెప్తుంది, ఓ మీరు కర్మ అంతా చేసి మీరు మోక్షం పొందుతారు అంటారు. సో ఆ క్వశ్చన్కి ఎలా ఆయన చూపిస్తారంటే అన్ని రియాలిటీస్ మన కంటి ముందర చూపిస్తారు. సరే, నువ్వు ఇన్ని పనులు చేసావు, వీళ్ళ కోసం చేసావు, వాళ్ళ కోసం చేసావు అన్నదంతా చెప్తున్నావు, ఇప్పుడు చూడు రియాలిటీ అని చూపిస్తారు. చూపించేటప్పటికి మనకి ఏంటంటే ఒకలాంటి షాక్ మనకు వస్తుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, లేకపోతే మనం ఒంటరితనం అనేది మనకి ఇష్టమైపోతుంది. ఎందుకు జీవిస్తున్నాం అనే ఒక ప్రశ్న మనలో ఉంటుంది. అప్పుడు మెడిటేషన్ లేకపోతే ఏదైనా స్పిరిచువల్ పాత్లోకి వెళ్ళిపోతాం. సో ఆ రకంగా కేతు ఏమో రియాలిటీని చూపించి ఒక్కరిని జ్ఞాన మార్గానికి తీసుకువెళ్ళే ఒక పనిని చేస్తారు. అదేలాగా ఆయన మన కులదైవం గురించి మనకు ఉన్న పట్టుదల ఎంత ఉంది, అదేలాగా దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే మనం చేయట్లేదా, అటువంటి విషయాలు కూడా కేతు చూపిస్తారు. అదేలాగా మెడిసిన్స్, మెడికల్ ఎయిడ్, మెడిసిన్ అంటే ఆల్టర్నేటివ్ థెరపీ అని చెప్తాం కదా, అకుపంచర్, అకుప్రెషర్, ఇటువంటి విషయాలు ఒక డిఫరెంట్ అయిన ట్రీట్మెంట్ థెరపీ, ఈ విషయాల్లో కూడా కేతు మేజర్ పార్టిసిపేషన్ ఇస్తారు. సో ఇది బేసిక్గా మన ఈ క్యారెక్టర్ మనం చూస్తే ఒక్క రాహుకేతులు ఏ ఏ రాశిలో ఉన్నాయో ఆ రాశినాథుడు ఎక్కడ నీచం అవుతారో ఆ స్థానం మన కర్మబంధనం ఉందని మనం తెలుసుకోవాలి. ఏమవుతుందంటే తెలుసో తెలియక మనం ఆ స్థానానికి చెందిన వారికే మన సర్వీసెస్ కానీ మన చేసే కర్మాలు కానీ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు బేసిక్గా రాహు ఏమో కుంభరాశిలో ఉంది, కేతువు ఏమో సింహరాశిలో ఉంది. ఇప్పుడు రాహు ఉన్న చోట శనీశ్వరుడు నీచమయ్యే చోట ఏమో మనకి మేషరాశి. అదేలాగా కేతు రాశినాథుడు సూర్యుడు నీచమయ్యే చోట ఏమో తులారాశి. ఇప్పుడు మేజర్గా లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఒక కీ పాయింట్ అనేది మేషం మరియు తులారాశి ఇది ఉంటుంది. అది వాళ్ళు తెలుసో తెలియక ఆ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఈ టైం పీరియడ్లో వస్తూనే ఉంటుంది. అదేలాగా ఇప్పుడు రాహు ఒక సారం చూస్తే అది ఎట్లా ఉంది అన్నది ఒక్కొక్క రాశికి ఎట్లా ఉంది అన్నది చూద్దాం.
ఇప్పుడు మకర రాశి అనగా కాలపురుషంలో 10వ రాశి, అది శనీశ్వరుడు ఒక ఫెమినైన్ హౌస్. ఇక్కడ ఏంటంటే మనకి ఉత్తరాషాఢ నక్షత్రం 3 క్వార్టర్స్, శ్రవణ నక్షత్రం మరియు ధనిష్ట నక్షత్రం 2 క్వార్టర్ ఉంది. రాహు ఏంటంటే వీళ్ళకి 2వ స్థానంలో కుంభరాశిలో ఉన్నారు. శనీశ్వరుడు ఒక ఇల్లే, మ్యూచువల్గా వీళ్ళ ఇళ్ళని కూడా వీళ్ళ రాశిని కూడా ప్రభావిస్తూ ఉంటారు. అదేలాగా కేతు ఏమో వీళ్ళకి 8వ స్థానంలో సింహరాశిలో ఉంది. సో ఇప్పుడు రాహు ఉన్న చోట ఆ ఫలితాలు మనం చూస్తే మనకి బేసిక్గా ఏంటంటే fund flow problems, ancestral property problems, అదేలాగా ఇంట్లో ఉన్న ఏదైనా ఒక డిస్హార్మనీ అన్నది ఒకటి ఉండొచ్చు. దాన్ని వీళ్ళు మేనేజ్ చేయాల్సిన ఒక స్థితి వీళ్ళకి ఉండొచ్చు. బేసిక్గా వీళ్ళ హెల్త్ కూడా వీళ్ళు చూసుకోవాలి, ఎందుకంటే రాహు శనీశ్వరుడు ఒక ఇంట్లోనే ఉన్నారు కాబట్టి అది కూడా వీళ్ళు చూసుకోవాల్సిన అవసరం ఈ టైం పీరియడ్లో ఉంది. కేతు ఏంటంటే వీళ్ళకి 8వ స్థానంలో ఉన్నారు. సో ఆ 8వ స్థానం అన్నది మనకి రహస్యమైన ప్రాబ్లమ్స్ని తెచ్చివ్వడం అన్నటువంటి విషయాలు ఉంటుంది. మన కంటికి తెలియదు, కాకపోతే ఏదైనా ఒకటి ప్రాబ్లం రావచ్చు. ఎస్పెషలీ హెల్త్ రిలేటెడ్గా ఉండొచ్చు, సైకలాజికల్గా ఉండొచ్చు, ప్రెగ్నెన్సీ రిలేటెడ్గా ఉండొచ్చు, లైఫ్ పార్ట్నర్ ఒక ఫ్యామిలీ రిలేటెడ్గా ఉండొచ్చు. అదేలాగా ఏదైనా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ ఎస్పెషలీ, అదేలాగా ఇన్సూరెన్స్ నుంచి రావాల్సిన డబ్బులు రాకుండా దాంట్లో డిలే అవ్వడం, అటువంటి విషయాలు ఈ టైం పీరియడ్లో ఉండొచ్చు. ఇప్పుడు రాహు ఏంటంటే శతభిషక్ నక్షత్రంలో ఉన్నంత వరకు ఆయన ఏంటంటే వీళ్ళకి 4వ స్థానమైన మేషరాశిని, అశ్విని నక్షత్రాన్ని మరియు కృత్తికా నక్షత్రాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. వీళ్ళకి ఈ టైం పీరియడ్లో ఆ స్థానం కనుక వీళ్ళకి 4వ స్థానంగా పడితే జాతకంలో వీళ్ళకి లగ్నాన్ని బట్టి 4వ స్థానం అనేది అశ్విని నక్షత్రంలో పడడం కానీ, అదేలాగా కృతికా నక్షత్రంలో ఆ పాయింట్ అన్నది పడడం కానీ ఉంటే, లేకపోతే ఆ స్థానంలో ఏదైనా గ్రహాలు ఉండి దశ కానీ భుక్తి కానీ నడిపిస్తూ ఉంటే కనుక వీళ్ళకి ప్రాపర్టీ రిలేటెడ్ ఇష్యూస్, అమ్మగారు ఒక ఆరోగ్యం రిలేటెడ్ ఇష్యూస్, పిల్లలు ఏదైనా కొత్తగా చదువు ప్రారంభించాలి అనుకుంటే దాంట్లో ఉన్నటువంటి విషయాలు, వాహనాలు సంబంధించిన విషయాలు ఈ టైం పీరియడ్లో రావచ్చు. అదేలాగా వీళ్ళకి 5వ స్థానం కృతికా నక్షత్రం అక్కడ కూడా ఉంది. అక్కడ వరకు వెళ్తే కనుక పిల్లల ఒక ఆరోగ్యం, స్పెక్యులేటివ్ గెయిన్స్లో ప్రాబ్లం, అదేలాగా ఏదైనా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నది ఈ టైం పీరియడ్లో రావచ్చు రాహు పట్ల. కేతు అన్నది వీళ్ళకి 8వ స్థానంలో ఉన్నారు. ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో ఫస్ట్ క్వార్టర్లో వీళ్ళకి స్వాతి నక్షత్రం మరియు వీళ్ళకి అనురాధ నక్షత్రం, ఈ రెండింటిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అనురాధ నక్షత్రం అన్నది వీళ్ళకి 11వ స్థానం. సో ఇది మా బాధక స్థానం, వీళ్ళకి బాధక స్థానం కాబట్టి వీళ్ళకి కంటికి తెలియని బాధకాలు ఈ టైం పీరియడ్లో రావడం అన్నది జరగవచ్చు. వీళ్ళకి వచ్చే లాభాల్లో ఏదైనా ఒక బ్లాక్ అన్నది రావచ్చు. ఇంట్లో పెద్దలకి ఆరోగ్యపరంగా కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ అన్నది రావచ్చు. ఇవన్నీ వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా వీళ్ళ 10వ స్థానమైన భావమధ్యం స్వాతి నక్షత్రాన్ని ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి బిజినెస్ పరంగా ఏదైనా చేయాలి అనుకుంటే దాంట్లో వీళ్ళకి అప్స్ అండ్ డౌన్స్ అనేది రావచ్చు. అందులో ఏదైనా గ్రహాలు ఉండి దశ కానీ భుక్తి కానీ నడిపిస్తూ ఉంటే ఈ విషయాలు ఎక్కువగా రావచ్చు. ఎస్పెషలీ ఎందుకంటే ఆయన కూడా శతభిషక్ నక్షత్రంలో తనసారంలో ఉన్నారు కాబట్టి ఈ టైం పీరియడ్లో రావచ్చు. ఇది సెకండ్ ఫేజ్కి మనం వెళ్తే రాహు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే రేవతి నక్షత్రం మరియు భరణి నక్షత్రంలోకి వచ్చేస్తుంది. రేవతి నక్షత్రంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే శనీశ్వరుడు కూడా అక్కడే ఉంటాడు కాబట్టి మనకి మేజర్ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వాళ్ళు సంబంధించిన ప్రాబ్లమ్స్, వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ సంబంధించిన ప్రాబ్లమ్స్, వీళ్ళ మనోధైర్యం సంబంధించిన ప్రాబ్లమ్స్, అదేలాగా ఏదైనా కొత్త వెంచర్ వీళ్ళు ప్రారంభించాలంటే దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ రావచ్చు. భరణి నక్షత్రం మళ్ళీ వీళ్ళకి 4వ స్థానం కాబట్టి ప్రాపర్టీ కొనాలి అనుకుంటే అందులో ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ, వాహనాల వలన ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ, కొత్త చదువు ఏదైనా ప్రారంభించాలంటే దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ, ప్రాపర్టీ సంబంధించిన విషయాలు కానీ, ఈ టైం పీరియడ్లో ప్రాపర్టీ సేల్ చేయడం అదేలాగా కొనడం రెండు ఈ టైం పీరియడ్లో వీళ్ళకి ప్రాబ్లమాటిక్గా ఉండొచ్చు. కేతు పరంగా మనం చూస్తే సెకండ్ ఫేజ్లో వీళ్ళకి విశాఖ నక్షత్రం మరియు చైత్ర నక్షత్రం రెండింటినీ వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి వీళ్ళకి 9వ స్థానంలో చైత్ర నక్షత్రం వస్తుంది. 9వ స్థానంలో వచ్చేటప్పటికి వీళ్ళకి ఫారెన్ వెళ్ళి ఏదైనా బిజినెస్ చేయాలి లేకపోతే చదువుకోవాలి అని వెళ్ళే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అదేలాగా అందులో డిలే కానీ ఏదైనా ఒకటి రావచ్చు. మేజర్గా వీళ్ళకి రావాల్సిన భాగ్యాలు ఆ టైం పీరియడ్లో ఓపెన్ అప్ కాకుండా ఉండడం, అదేలాగా బిజినెస్ పరంగా ఎక్స్పాన్షన్కి లేకపోతే కొత్త విషయాలు వీళ్ళు చేయాలి అనుకుంటే ఆ టైం పీరియడ్లో బిజినెస్ పరంగా ఉన్న ప్రాబ్లమ్స్ వీళ్ళు ఫేస్ చేయాల్సిన అవసరాలు ఈ టైం పీరియడ్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే రాహుకేతులు మంచి రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారంటే బేసిక్గా మన జాతకంలో ఏదైనా గ్రహం కనుక వక్రంగా ఉంటే ఆ వక్రమయ్యే పీరియడ్, గోచారంలో వక్రమయ్యే పీరియడ్లో మనకి మంచి రిజల్ట్స్ ఇస్తారు. మన జాతకంలో కనుక గురువు కనుక వక్రంగా ఉంటే ఆయన మార్చి వరకు వక్రంగా ఉన్నారు ఫస్ట్ ఫేజ్లో. మార్చి వరకు వక్రంగా ఉన్న కాలం ఏంటంటే వీళ్ళకి లోన్ ఫెసిలిటీస్ అంతా దొరుకుతుంది. వీళ్ళకి ఏదైనా రోగాలు ఉంటే అదంతా తెలిసిపోతుంది, దాని తగ్గట్టు వీళ్ళు స్టెప్స్ తీసుకోవచ్చు. అదేలాగా వీళ్ళకి ఏదైనా లీగల్ కేసెస్ బ్యాటిల్స్ ఏదైనా ఉందంటే అది తీరొచ్చు ఆ టైం పీరియడ్లో. అదేలాగా సెకండ్ ఫేజ్ గురువు వక్రం అయ్యేది డిసెంబర్లో వీళ్ళకి 8వ స్థానంలో. అప్పుడు వీళ్ళకి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అనేది పాజిటివ్ రావచ్చు. ఇన్సూరెన్స్ పరంగా వీళ్ళకి రావాల్సిన డబ్బులన్నీ రావచ్చు. బిజినెస్ పార్ట్నర్ దగ్గర నుంచి కానీ లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి కానీ వీళ్ళకి రావాల్సిన ఫండ్ సపోర్ట్ అన్నది వీళ్ళకి ఈ టైం పీరియడ్లో రావచ్చు. అదేలాగా వీళ్ళకి శనీశ్వరుడు కనుక వక్రంగా ఉంటే, ఇంకా గురువు ఫలితాలు ఉన్నాయి. ఇప్పుడు గురువు ఫలితాలు ఆయన చూసే చోటల్లో కూడా మనకి భాగ్యాలు ఆయన ఓపెన్ అప్ చేసేస్తారు. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో మనకి ఏంటంటే వీళ్ళకి 12వ స్థానాన్ని కూడా చూస్తారు, వీళ్ళకి 10వ స్థానాన్ని కూడా చూస్తారు. సో బిజినెస్ పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ విషయాలు కూడా తీరే అవకాశాలు ఆ టైం పీరియడ్లో ఉంది. వీళ్ళకి 12వ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి మనకి ఫారిన్ వెళ్ళే అవకాశాలు ఆ టైం పీరియడ్లో వీళ్ళకి ఉంటుంది. చదువు కోసం కానీ బిజినెస్ కోసం కానీ వెళ్ళే వాళ్ళకి ఆ అవకాశాలు వీళ్ళకి ఉంటుంది. అదేలాగా వీళ్ళకి 2వ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి వీళ్ళకి మేజర్గా ఫ్యామిలీ పరంగా ఉన్నటువంటి విషయాలన్నీ సాల్వ్ అయ్యే అవకాశం ఉంది, అట్లీస్ట్ తెలిసే అవకాశం ఉంది. దాని తగ్గట్టు వీళ్ళు స్టెప్స్ తీసుకోవచ్చు. ఫండ్ ఫ్లో అన్నది ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. లాస్ట్ ఫేజ్లో గురువు చూసేదేమో వీళ్ళకి 8వ స్థానాన్ని నుంచి 2వ స్థానాన్ని చూస్తారు. 8వ స్థానంలో రహస్యమైన ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే, ఎవరైనా చేస్తున్నారంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తెలిసిపోతుంది. ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అనేది పాజిటివ్గా వస్తుంది. ఫారిన్ వెళ్ళే వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ వస్తుంది. కాకపోతే ఏంటంటే ఒంటరిగా వెళ్ళే అవకాశం ఆ టైం పీరియడ్లో ఉండొచ్చు. అదేలాగా ఫండ్ ఫ్లో అనేది ఇంప్రూవ్ అయిపోతుంది, ఫ్యామిలీ సిచ్యువేషన్ అనేది బెటర్ అయిపోతుంది, ప్రాపర్టీ కొనుక్కునే అవకాశాలు ఈ టైం పీరియడ్లో వీళ్ళకి రావచ్చు. ఇదంతా మనకి ఈ గురువు పరంగా మనకి వచ్చే అవకాశాలు. ఇప్పుడు శనీశ్వరుడు కనుక మన జాతకంలో వక్రంగా ఉన్నారు అంటే ఆయనేమో జూలై నుంచి మనకి బేసిక్గా వక్రంగా ఉన్నారు. జూలై నుంచి జూలై 27th నుంచి డిసెంబర్ 11th వరకు వక్రంగా ఉంటారు. ఫస్ట్ ఏమో రేవతి నక్షత్రంలో వక్రం అవుతున్నారు. వీళ్ళకి 3వ స్థానం కాబట్టి బేసిక్గా వీళ్ళ హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది. అదేలాగా వీళ్ళకి రావాల్సిన ఫండ్ ఫ్లో అంతా బెటర్ అవుతుంది, ఫ్యామిలీ సిచ్యువేషన్ అంతా బెటర్ చేస్తారు. అదేలాగా వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా బెటర్ అయిపోతుంది. వీళ్ళ తమ్ముళ్ళు చెల్లెళ్ళు వాళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అవుతుంది. అదేలాగా ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలంటే ఈ టైం పీరియడ్లో చేసుకోవచ్చు, దానికి ఆపర్చునిటీస్ వస్తాయి. లోన్ ఫెసిలిటీస్ అంతా వీళ్ళకి వస్తుంది, ఫారిన్ ఆపర్చునిటీస్ అంతా వీళ్ళకి వస్తుంది. అదేలాగా వీళ్ళకి 9వ స్థానం కూడా వీళ్ళకి యాక్టివ్ అయిపోతుంది కాబట్టి వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది, భాగ్యం వీళ్ళకి ఓపెన్ అప్ అయిపోతుంది. ఏ చిన్న విషయాలు వీళ్ళు ప్రయత్నించినా ఆ టైం పీరియడ్లో సక్సెస్ పొందే అవకాశం చాలా బాగుంది శనీశ్వరుడు పరంగా. ఆయన ఉత్తర భాద్రపద నక్షత్రానికి వచ్చేటప్పటికి వీళ్ళకి 10వ స్థానం అన్నది స్ట్రాంగ్గా యాక్టివ్గా ఉంటుంది. వీళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు, మకర రాశి కూడా యాక్టివ్గా ఉంటుంది. ఇది వీళ్ళకి గోల్డెన్ పీరియడ్గా ఉంటుంది బేసిక్గా మీ జాతకంలో శనీశ్వరుడు కనుక వక్రంగా ఉంటే. సో బిజినెస్ ఎక్స్పాన్షన్ అనేది ఈ టైం పీరియడ్లో చాలా బాగా జరుగుతుంది. అదేలాగా బేసిక్ హెల్త్ అనేది వీళ్ళకి బెటర్ అయిపోతుంది, ఫండ్ ఫ్లో అన్నది బెటర్ అయిపోతుంది, ఫ్యామిలీ పరంగా ఉన్న సిచ్యువేషన్స్ అంతా బెటర్ అయిపోతుంది. శనీశ్వరుడు చూసే చోట్లలో వీళ్ళకి 5వ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి వీళ్ళకి మేజర్గా స్పెక్యులేటివ్ గెయిన్స్ అనేది రావచ్చు, పుత్ర ప్రాప్తి అనేది రావచ్చు.
అదేలాగా ఆయన చూసేది వీళ్ళకి 9వ స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి భాగ్యాలన్నీ ఓపెన్ అప్ అయిపోతాయి, ఫారిన్ ఆపర్చునిటీస్ అనేది దొరుకుతుంది. 12వ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి ఎక్స్పెండిచర్, ఎక్స్ట్రాడినరీ ఎక్స్పెండిచర్ ఏమేమి ఉందో అదంతా తగ్గుతుంది. అదేలాగా ఫారిన్ ఆపర్చునిటీ క్లియర్గా వచ్చి వీళ్ళకి వెళ్తుంది. ప్రాపర్టీ కొనుక్కునే అవకాశాలు కూడా ఈ టైం పీరియడ్లో వీళ్ళకి రావచ్చు. ఇదంతా మనకి శనీశ్వరుడు వక్రంగా ఉంటే వచ్చే ఫలితాలు. ఇప్పుడు మనకి శుక్రుడు కనుక వక్రంగా ఉంటే, శుక్రుడు బుధుడు ఒకే సమయంలో వక్రంగా అవుతున్నారు అక్టోబర్ నెలలో నవంబర్ వరకు. ఆయన విశాఖ నక్షత్రంలో, ఈయనేమో స్వాతి నక్షత్రంలో ఉంటూ. సో ఈ పీరియడ్ ఏంటంటే మనకి బేసిక్గా వీళ్ళ 10వ స్థానాన్ని 100% యాక్టివ్ చేసేస్తారు. సో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ పీరియడ్గా ఉంటుంది. మీ జాతకంలో కనుక శుక్రుడు బుధుడు వక్రంగా ఉంటే ఈ టైం పీరియడ్లో మంచి ఫలితాలు మనకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేలాగా వీళ్ళ హెల్త్ కూడా ఇంప్రూవ్ అయిపోతుంది. ల్యాండ్ ప్రాపర్టీ అన్నది వీళ్ళు కొనుక్కోవచ్చు. జ్యేష్ఠ నక్షత్రంలో కనుక ఏదైనా గ్రహం ఉండి మీకు దశ కానీ భుక్తి కానీ జరుపుతుంటే, వాళ్ళు వక్రంగా ఉంటే కనుక మీ జాతకంలో అది కూడా మీకు లాభాలు ఇచ్చే సమయంగా ఈ టైం పీరియడ్ ఉంటుంది. పుత్ర ప్రాప్తి అన్నది మీకు ఉంటుంది. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అన్నది మీకు రావచ్చు ఈ టైం పీరియడ్లో బేసిక్గా. అదేలాగా మనకి ఇది మనకి బేసిక్గా చూసేది. బుధుడేమో ఇంకొక సమయంలో జూన్ నెలలో వక్రం అవుతున్నారు. ఆ టైం పీరియడ్లో ఏంటంటే మీకు లోన్ ఫెసిలిటీస్ అనేది రావచ్చు, ఫారిన్ ఆపర్చునిటీస్ అనేది మీకు రావచ్చు ఆ టైం పీరియడ్లో. సో ఇదంతా మనం బేసిక్గా మనం చూసేది మకర రాశి ఫలితాలు. నివర్తి అనేది చూస్తే బేసిక్గా వీళ్ళ హెల్త్, వీళ్ళ ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ వీళ్ళకి హ్యాండిల్ చేయాలి, దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటే వాళ్ళు రెగ్యులర్గా దుర్గమ్మ ఒక 32 నామాలు చదవాలి. కాళహస్తి, శ్రీకాళహస్తి వెళ్ళి రావాలి రెగ్యులర్గా. అది అమావాస్య రోజున, అమావాస్యకి ముందటి రోజు వెళ్ళి అక్కడ ఉండిపోయి అమావాస్య రోజున దర్శనం చేసుకొని అమ్మవారిని, కాళహస్తీశ్వరిని దర్శనం చేసుకొని రావడం. అదేలాగా అష్టమి రోజున, అమావాస్య రోజున అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అదే వీళ్ళ ప్రాబ్లం కనుక ప్రాపర్టీ రిలేటెడ్గా కొనడం, ప్రాపర్టీ కొనడంలో వీళ్ళకి ప్రాబ్లం ఉంది, లేకపోతే అమ్మడంలో ప్రాబ్లం ఉంది. అమ్మడంలో ప్రాబ్లం ఉంటే కనుక వీళ్ళు అనంత పద్మనాభ స్వామి ఒక ఆరాధన వీళ్ళు చేస్తూ ఉండాలి. అదేలాగా అన్నదానాలు త్రయోదశి రోజున వీళ్ళు చేస్తే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. ప్రాపర్టీ కొనడంలో వీళ్ళకి ప్రాబ్లం ఉంటే, లేకపోతే అమ్మగారు ఒక ఆరోగ్యం గురించి వీళ్ళు బెంగపెట్టుకుంటున్నారు, దాంట్లో ప్రాబ్లం ఉంటే కనుక వీళ్ళు మేజర్గా సుబ్రహ్మణ్య స్వామి ఒక ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్య భుజంగం చదవడం వీళ్ళకి మంచిది. షష్ఠి రోజున, తృతీయ రోజున, ఏకాదశి రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచిది. అదేలాగా వీళ్ళకి పుత్రప్రాప్తి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేకపోతే స్పెక్యులేటివ్ గెయిన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే వీళ్ళు మహాలక్ష్మి ఒక ఆరాధన వీళ్ళు రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అదేలాగా వీళ్ళు అన్నదానాలు షష్ఠి రోజున, చతుర్దశి రోజున చేయడం వీళ్ళకి మంచిది.
వీళ్ళకి దగ్గాల్సిన లాభాలు వీళ్ళకి టైం పీరియడ్లో దొరకట్లేదు అంటే నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం, అదేలాగా వీళ్ళు చతుర్దశి రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం, ఏకాదశి రోజున అన్నదానాలు చేయడం, తృతీయ రోజున అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచిది. వీళ్ళ ప్రాబ్లం కనుక బిజినెస్ పరంగా ఎక్స్పాన్షన్ రావట్లేదు, రావాల్సిన మూమెంట్ లేదు బిజినెస్లో, లేకపోతే శుభకర్మ ఏదైనా చేయాలి అందులో మనకి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే మేజర్గా వీళ్ళు మహాలక్ష్మి దేవి ఒక ఆరాధన వీళ్ళు చేయాలి. అదేలాగా వీళ్ళు షష్ఠి రోజున, చతుర్దశి రోజున అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇదండి బేసిక్గా. Thanks.